Hi friends, welcome to our channel N H cooking videos. Sunday special Karthika మాసం అని టెంపుల్కి వచ్చాము, పెనోబులం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. మనకి నెల్లూరు దగ్గర పెంచల కోన ఎలాగో ఇక్కడ నరసింహస్వామికి పెనోబులం అట్లాగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా అనంతపురం దగ్గరగా ఉన్న వాళ్ళు ఈ టెంపుల్కి ఒకసారి రాండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మనకి అక్కడ కనిపిస్తున్నాడు కదా నరసింహస్వామి స్తంభం చీల్చుకొని వస్తారు కదా, అట్లాంటి విజువల్ని ఇక్కడ పెట్టున్నారు చూడండి. ఎంట్రన్స్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మనకి రోడ్డు పైకి కనిపిస్తుంది, కొంచెం ఎత్తులో ఉంటుంది కాబట్టి విగ్రహం మనకి రోడ్డు పైకి కానీ కనిపిస్తుంది. ఇది వచ్చి నరసింహస్వామిని ఊరేగించడానికి రథోత్సవం ఉంటుంది కదా, రథం తిరునాళ్ళప్పుడు ఇట్లాంటి ఈ రథంలో తిప్పుతారంట. పెద్దది రథం కానీ. ఇవన్నీ స్టెప్స్. ఈ గుడికి మూడు మూడు ద్వారాలు ఉన్నాయి. అటు సైడ్ ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి, వెనక పక్క ఉన్నాయి. ఏ పక్కైనా రావచ్చు. మేము ఇట్లా ఈ ఎంట్రన్స్లో వస్తున్నాం. ఎక్కువ చెట్లు ఉన్నాయి, చాలా బాగా చుట్టుపక్కల చెట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇది లోపల టెంపుల్ లోపల దీపాలు వెలిగించుకుంటున్నారు అందరూ. అటు సైడు టెంకాయలు అవి అమ్ముతున్నారు. ఇటు సైడ్ వచ్చి కూపన్స్ టోకన్స్ తీసుకోవాలి లోపలికి వెళ్ళాలంటే. గుడి అయితే చాలా లోపల పెద్దదిగా విశాలంగా చాలా బాగుంది. మీరు ఎవరైనా దగ్గరగా ఉంటే ఒకసారి వచ్చి టెంపుల్ని చూసుకో చూడండి, బాగుంది. మేము లాస్ట్ టైం కానీ వచ్చాము. లాస్ట్ టైము వాటర్ ఫాల్స్ ఉంటాయి, స్నానాలు గట్రా చేయాలని చెప్పి బట్టలన్నీ తీసుకెళ్ళాం. వాటర్ ఏం లేవు లాస్ట్ టైం. లాస్ట్ టైం కానీ వచ్చిపోయాం ఇదే టెంపుల్కి. పక్కనే పెద్ద సెలయేరులాగా నీళ్ళు ఎప్పుడూ పోతుంటాయంట. లాస్ట్ టైం అయితే వర్షాలు తక్కువ ఉండేమో, నీళ్ళు ఏం రాలేదు. ఇక్కడ అందరూ దీపాలు పెట్టుకొని ఇటు సైడ్ ఇంకా లోపలికి వెళ్ళేది గుళ్ళోకి. గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ దేవుడు అమ్మవారు విగ్రహాలని రెడీ చేసి పెట్టుకున్నారు. లోపల వీడియో అలౌ లేదని మేము వీడియో ఏం తీయలేదు. చూడండి, లాస్ట్ టైం ఇక్కడే అస్సలు ఒక్క చుక్క కానీ వాటర్ లేవు. గుడికి పక్కనే ఉంటుంది వాటర్ ఫాల్స్.
ఈసారి అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి వాటర్. ఎక్కడ చూసినా వాటరే ఆ ప్లేస్ మొత్తం. ఇక్కడ వాటర్ ఎక్కువ వస్తున్నాయని చెప్పి ఇక్కడ ఎవరు స్నానాలు చేయలేదు. చిన్న చిన్న కాలువల్లాగా నీళ్ళు వస్తుంటే అందరు అక్కడ స్నానాలు చేస్తున్నారు. నడుచుకుంటా ఇదో అందరు ఇక్కడ స్నానాలు చేస్తున్నారు ఈ పక్క. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే వెళ్ళండి టెంపుల్కి. వాటర్ ఫాల్స్ కానీ చాలా బాగున్నాయి. చుట్టుపక్కల వాటరే. మా పిల్లలు మేము ఇక్కడ లోతు ఏం లేదని ఇక్కడ కొంచెం సేపు తిరిగేసి వెళ్ళిపోయాం. బట్టలు తెచ్చుకోలేదు ఈసారి. లాస్ట్ టైం బట్టలు అన్నీ తెచ్చుకొని పోయాము, వాటర్ ఏం లేవు. ఈసారి బట్టలు ఏం ఎత్తుకొని పోకుండా సింపుల్గా వెళ్ళాం. వాటర్ అయితే చాలా అంటే చాలా స్పీడ్గా కానీ వాటర్ సౌండ్కి అయితే చెవులు గుయ్యి అంటున్నాయి, అంత అన్ని వాటర్ వెళ్తున్నాయి. ఒకసారి మీరు టెంపుల్కి వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వెళ్ళండి, భలే ఉన్నాయి వాటర్ ఫాల్స్ కానీ. చిన్న చిన్న పిల్లల్ని అయితే స్నానాలు చేపిస్తున్నారు అక్కడ. పుట్టెంట్రుకలు తీసుకొని స్నానాలు అవి చేపించుకుంటున్నారు. ఇక్కడ మొత్తానికి వాటర్ ఫాల్స్ అన్నీ చూసుకొని బయటకు వచ్చిన తర్వాత గుడికి ఆ పక్క ఇంకొక ద్వారం ఉందన్నాం కదా, ఆ పక్క అంటే షాప్స్ అన్నీ ఉన్నాయి. బ్యాంగిల్స్, చిన్నపిల్లలకి బొమ్మలు, టిఫిన్స్ అన్నీ ఉన్నాయి. ఇదొక ద్వారం. ఈ షాప్ పక్కన ఒకటి ఉంది గుడి లోపలికి వెళ్ళేకి. మళ్ళీ అటు సైడ్ ఒకటి ఉంది గుడి లోపలికి వెళ్ళేదానికి దారి. సరే ఫ్రెండ్స్, పెనోబిలం వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇది కరెక్ట్ టైం, కార్తీక మాసం. చాలా అంటే చాలా బాగున్నాయి వాటర్ ఫాల్స్ కానీ ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. మా వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.